ఇండియన్ ఆర్మీలో NCCకి ఎంతో ప్రాముఖ్యత ఉందని ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల కమాండింగ్ ఆఫీసర్ రెడ్డి తెలిపారు. అనంతపురం జిల్లా కోడేరు మండలం బ్రాహ్మణపల్లి NCC నగర్లో జరుగుతున్న తన సైనిక్ క్యాంప్ ముగింపు సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రెండు రాష్ట్రాల వ్యాప్తంగా 11 NCC తల సైనిక్ గ్రూపుల్లో ఉన్నట్టు తెలిపారు. దీనికి సంబంధించి ఐదు మంది విద్యార్థులను ఎంపిక చేసి ఢిల్లీ లెవెల్లో తల సైనిక్ క్యాంపులు పాల్గొనటానికి ఎంపిక చేస్తామని తెలిపారు. NCC వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకత, మంచి నడవడిక అలవడుతుందన్నారు.
Hello, check 1 2 3. Okay.
Okay, good morning. నా పేరు కర్నల్ సంజయ్ గుప్తా. నేను NCC directorate infantry Telangana, Secunderabad నుంచి వచ్చాను. I'm the ADPNC, Assistant Director, Planning and Coordination. ఇక్కడ అంటే ఇప్పుడు కాంపిటీషన్ జరుగుతున్నాయి, IGC, Inter Group Competition, Thal Sainik Camp. TSC అంటే థల్ సైనిక్ క్యాంప్. థల్ సైనిక్ క్యాంప్ అంటే ఇప్పుడు ఢిల్లీలో సెప్టెంబర్లో జరుగుతున్నాయి. So we're preparing for that, for the forthcoming competition, that is All India Thal Sainik Camp. So we have had a competition among nine groups. Nine groups ఉన్నాయి, four in Telangana, five in Andhra Pradesh. అక్కడ నుంచి about 51 cadets have come from each group. So they all have participated in the competition. There are six competition which is taking place: obstacle training, health and hygiene exam ఉంటాయి, తర్వాత firing, JDFS, judging distance and field signals, map reading and tent pitching. There are six competition. Six కాంపిటీషన్లో ఏదైనా టైమింగ్ మార్క్స్ ఎక్కువ వస్తే వాళ్ళకి అది trophy, they'll get the trophy. So in obstacle course, least amount of timing. In others, there are marks, exam, it's an exam. So wherever they score the maximum marks, they get the trophy in each event as well as overall combined trophy. Now we are selecting team for All India Thal Sainik Camp, which is at Delhi. And ఇప్పుడు ఇక్కడ నుంచి we will select about 120 cadets and three camps జరుగుతాయి ఇక్కడ. Three camps. ఆ త్రీ క్యాంప్స్లో we will reduce the cadets and keep dropping the cadet as per the performance, and finally we will select a team of about 70 cadets who will go to Delhi and represent the directorate.
ఇండియన్ ఆర్మీలో NCCకి చాలా ఇంపార్టెన్స్ ఎందుకుందంటే, బేసికలీ మేము టైం టు టైం క్యాంప్స్ అన్నీ చేస్తూ ఉంటాము. ఇది థల్ సైనిక్ క్యాంప్ అని ఉంది, ఢిల్లీ లెవెల్లో అవుతుందన్నమాట. సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కెడెట్స్ కూడా బాగా పర్ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో మంచి కెడెట్స్ని, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళని మనం ఢిల్లీకి ఫీడ్ చేస్తాం అనమాట. సో ఇక్కడ మనకి తెలంగాణలో ఏమో నాలుగు గ్రూప్స్ ఉన్నాయి, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏమో ఐదు గ్రూప్స్ ఉన్నాయి. టోటల్ నైన్ గ్రూప్స్ ఉన్నాయి. సో నైన్ గ్రూప్స్లో 51 cadets each group నుంచి వచ్చారు. సో వాళ్ళందరూ ఏంటంటే ఇక్కడ థల్ సైనిక్ క్యాంప్లో ఏ యాక్టివిటీస్ అయితే అవుతాయో అవన్నీ కూడా ఇక్కడ కండక్ట్ చేయటం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే టైమింగ్స్ తీసుకున్నాము, వాళ్ళ ఓవరాల్ పర్ఫార్మెన్స్ అంతా అనలైజ్ చేసాము. దాన్ని బట్టి బెస్ట్ ఆఫ్ the cadets ఇక్కడ నుంచి మనకి ఢిల్లీలో థల్ సైనిక్ క్యాంప్లో ఫీడ్ చేద్దామని ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ క్యాంప్ జరుగుతుందండి. సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ పిల్లలు ఓవరాల్గా ఇండియా లెవెల్లో బాగా పర్ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ థల్ సైనిక్ క్యాంపు మేము కండక్ట్ చేస్తామండి. మిగతాది మీరు పిల్లల్ని అడగండి. అంటే ఈ థల్ సైనిక్ క్యాంప్ ఒక కాంపిటీషన్ జీల్ అన్నది ఉంటుంది కెడెట్స్కి. ఓవరాల్గా వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ స్టెబిలిటీ అన్నది కూడా బిల్డప్ అవుతుంది. అది ఏంటంటే ఫ్యూచర్ గురించి చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళు ఏ ప్రొఫెషన్ అయినా, యూనిఫామ్ ప్రొఫెషన్ అంటే అది పోలీస్ కావచ్చు, అది డిఫెన్స్ ఫోర్సెస్ కావచ్చు, Indian Army, Navy, Air Force కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, ఎందులో అయినా డిఫెన్స్ ఫోర్సెస్లో ఓవరాల్గా యూనిఫామ్ అంటే స్టేట్ లెవెల్లో అయినా సెంట్రల్ లెవెల్లో అయినా వాళ్ళు మంచి ఒక సిటిజన్గా, మంచి ఒక సోల్జర్గా నిలబడతారు. ఆ ఉద్దేశంతో మేము ఈ థల్ సైనిక్ క్యాంప్ని కాంపిటీషన్గా వాళ్ళ ముందు ప్రజెంట్ చేసామండి. వాళ్ళ ఆ జీల్ తోటి ఏంటంటే ట్రాఫీ విన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు.
Okay.
Okay. Good morning, everyone. My name is Samhita Poludasu. I'm from Nizamabad Group and Gitam University, Hyderabad campus. This is my eighth camp. This year, this is IGC Kurnool. This is the third camp of TSC. I am in the firing event. Right now, the finals have been completed. They are shortlisting people who will be winning the medals. So we are here again to give our best and to win a medal back to our group, to our colleges, and to make AP and T Directorate proud. Thank you. ఏమని చెప్ప
Okay.
Good morning, everyone. నా పేరు సంహిత పోలుదాసు. I'm from GITAM University, Hyderabad campus, and ఇది ఐజీసీ కర్నూల్, అనంతపూర్లో ఉన్నాం మన ప్రస్తుతానికి. సో నేను NCC ఎందుకు చూస్ చేసుకున్నా అంటే, personally I have been always been interested in firing either state, national, Mavalankar. I was always interested. NCC has provided me this opportunity to give my best at a very low cost, and also these achievements will be helping to ఏమంటారు, మన కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి, to be a better citizen. So ఓవరాల్గా ఫైరింగ్ వల్ల నేను ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. Thank you.